ఉంటున్నాను. చివరి మాట చదువుతాను అక్కడే. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. హల్లెలూయా. మన ప్రభువగు యేసు క్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. యేసు క్రీస్తు ప్రభుల వారికి ఒక తండ్రి ఉన్నాడండి. ఆయన పరలోకమందున్నటువంటి తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన యేసుక్రీస్తు ప్రభులు. అంటే అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన చెప్పడం జరగద్ది, పరలోకపు నా తండ్రి చిత్తము అని అంటాడు అనేక సందర్భాలలో. అంటే యేసు ప్రభుల వారికి ఇద్దరు తండ్రులు అన్నటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. శరీర రీతిగా ఈ లోకములో దేవుడు అనుగ్రహించినటువంటి తండ్రి యోసేపు అయితే, పరలోకము నుండి పంపించినటువంటి తండ్రి ఆయన పరమ తండ్రి అన్నటువంటి వాడు ఉంటున్నాడు. ఆయనే నిజమైనటువంటి తండ్రి అన్నటువంటి విషయాన్ని తెలియచేయ నిమిత్తమై పరలోకపు తండ్రి అని అక్కడ సంబోధిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమ, ఆ దేవుని సన్నిధిలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. Give thanks, give thanks. మనం పాడుకుంటూ ఉంటున్నాం. ఈ మధ్య కాలంలో యవనస్తులు పాడుతూ ఉంటున్నారు, గివ్ thanks, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైంటున్నాం. ఎందుకోసం? ఉదయాన్నే సజీవులుగా లేచాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. జీవితాన్ని కలిగి బ్రతికున్నాం, ఇంకా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన ఇచ్చిన జ్ఞానము కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన ఇచ్చిన ఆరోగ్యముకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన ఇచ్చిన విశ్వాసముకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన ఇచ్చిన భోజనము కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ జీవితంలో కలిగి ఉన్న ప్రతి మేలు కొరకై ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన చేసిన ప్రతి మేలు మనం అనుభవిస్తూ ఉంటున్నాము కనుక we are bound to give thanks to him. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉంటున్నాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ప్రతి విషయంలో. We must say thanks. మనుషులమైన మనము మనుషులమైన మనం చిన్న విషయానికే వెంటనే కృతజ్ఞత చెప్పేస్తాం కదా. దాహమైందనుకోండి, ఏలియా దగ్గర వాటర్ బాటిల్ ఉంటే నేను తీసుకొని, ఏలియా నాకు కొంచెం నీళ్ళు ఇస్తావంటే ఇస్తాడు. ఒక చుక్క నీళ్లు తాగేసి వెంటనే thanks ఏలియా.
కదా. ఓ పెన్ను కావాలి సంతకం పెట్టడానికి, బ్యాంకులో ఉంటాము, పెన్ను మర్చిపోయి ఉంటాం, సంతకం మర్చిపోయాము, సంతకం పెట్టడానికి పెన్ను జేబులో లేదు. పక్కనున్న ఒక వ్యక్తి దగ్గర ఓ పెన్ను అడుగుతాం, సార్ పెన్ ప్లీజ్ అంటాం. పెన్ ఇస్తాడు, అది ఇలా చూసిస్తాడు, thank తీసుకొని సంతకం పెట్టి మళ్ళా మనం ఆయన అలా చూసినా కానీ thank you sir అని చెప్తాం. ఎన్ని విషయాల్లో మనం thanks చెప్పటం లేదండి. బస్సు ఎక్కాం, మనకు సీట్ ఇస్తే thanks చెప్తాం కదా. ఎన్నో విషయాల్లో మనం thanks చెప్తూ ఉంటాం. కానీ దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెప్తూ ఉంటున్నావా? నీకిచ్చిన విద్య, నీకిచ్చిన ఉద్యోగము, నీకిచ్చినటువంటి సిరి, నీకిచ్చినటువంటి సంపాదన, నీవు వేసుకున్నటువంటి వస్త్రాలు, నీకున్న ప్రతిదీ కూడా ఆయన ఇచ్చినదే. కనుక ప్రతి ఈవిని నీకు దయచేయగలిగినటువంటి దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధుడు అయి ఉంటున్నావు. ఒకసారి ఆలోచించుకుందాం. Are we are we thankful to the Lord? నీ మేలు, నీకు మేలు ఇస్తున్నాడే, మేలు చేస్తున్నాడే నీ జీవితంలో. మంచి భర్తనిచ్చాడు, ప్రేమించి ప్రేమించగలిగినటువంటి భర్తనిచ్చాడు. Say thanks to the Lord. మంచి భార్యనిచ్చాడు, Say thanks to the Lord. మంచి బిడ్డలనిచ్చాడు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఆ పాస్టర్ క్రిస్ గారు ఉన్నారే, ఆయన కుమార్తె డాక్టర్. ఆయన యొక్క కుమారుడు కూడా లాలో లాలో పిహెచ్డి చేశాడు. ఈ మధ్య కాలంలో మేమిద్దరం చాటింగ్ చేసుకుంటూ ఉంటున్నప్పుడు వాట్సాప్లో ఒక మాట అడిగాను, Did your children hurt you at any cause అని రాశాను నేను. నేను ఎప్పుడైనా ఏ కారణం చేతైనా నీ పిల్లలు అంటే వాళ్ళని పెంచి అంత పెద్దవాళ్ళని చేశారు, ఇద్దరు డాక్టర్లు అయిపోయారు కదా, డాక్టర్లు అయిపోయారు, పిహెచ్డి చేశారు, డాక్టర్లు అయిపోయారు కదా. మరి ఈ పిల్లలు వీరిని కోసం నీ జీవితం అంతా త్యాగం చేసి నీ సంపాదన, నీ భార్య సంపాదన, నీ బిడ్డల కోసం వెచ్చించి వారిని ఇంత గొప్ప చదువర్లుగా చేశారే, మరి వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని బాధ పెట్టడం మీకు జరిగిందా అంటే ఆయన ఒక మాట రాశాడు, No never, they love me అని రాశాడు. వాళ్ళు ఎప్పుడు నన్ను బాధ పెట్టలేదు, కానీ బదులుగా వారు నన్ను ప్రేమిస్తూ ఉంటున్నారు, నాకు కృతజ్ఞులుగా ఉంటారు. They are always thankful to me and their mother అని రాశాడు. నాకు వాళ్ళ తల్లికి ఎప్పుడు వారు కృతజ్ఞులుగా ఉంటారు. అవును ప్రియమైన దేవుని సంగమా, మన తండ్రి అయినటువంటి దేవుడు మన జీవితంలో ఎన్ని మేలు చేశాడు, ఆయనకు మనకు నిజంగా కృతజ్ఞులుగా ఉంటున్నామా? ఓసారి ప్రశ్నించుకుందాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ విధమైన సంఘాన్ని ఇచ్చాడు దేవుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
గత ఆదివారం దేవుని యొక్క వాక్యాన్ని జోసఫ్ విన్న తర్వాత నా దగ్గరకు వచ్చి, సార్ మంచి వాక్యం చెప్పారు సార్, నేను చాలా సంతోషించాను. ఇంకా కొంతమంది యవనస్తులు కూడా వచ్చి చెప్పడం జరిగింది. దేవుడు ఇంత మంచిగా వాక్యాన్ని బోధించే సంఘాన్ని కూడా నీకు ఇచ్చాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నన్ను హెచ్చించుకోవడానికి చెప్పటం లేదు సుమా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నా. ఈరోజు ఎంతెంతో గొప్ప గొప్ప సంఘాలు ఉంటున్నాయి, టిక్ టాక్గా వచ్చేవాళ్ళు ఉంటున్నారు, షూట్లు బూట్లు వేసుకుని వచ్చేవాళ్ళు ఉంటున్నారు, కానీ వాక్యం ఉండదు. మన ఈ మధ్య ఒక చిన్న వీడియో చూస్తూ ఉంటున్నారు. వీడియో చూస్తుంటే చర్చ్ వీడియో అది. ఓ చర్చి వీడియో, పాస్టర్ గారు మా చర్చిలో క్రిస్మస్ సెలబ్రేషన్ ఎంత బాగా జరిగిందో అని చెప్పి నాకు పంపిస్తే, పాస్టర్ గారు కదా ఎలా బాగా జరిగి ఉంటుందేమో చూద్దామని చెప్పి నేను చూస్తూ ఉంటే విజిలేస్తున్నారు. ఆ యొక్క ఆరాధనలో క్రిస్మస్ సెలబ్రేషన్లో విజిలేస్తూ ఉంటే ఎదురుగా మా అల్లుడు మోసస్ కూర్చొని ఉంటే, ఏంది నాన్న చర్చిల్లో ఇలా విజిలేస్తున్నారంటే, ఆ చర్చిలో అంతే అంకుల్, ఆ చర్చిల్లో అంతే. పరిశుద్ధతతో దేవుడు నిన్ను దేవుడిని నిన్ను ఆరాధి దేవుణ్ణి నీవు ఆరాధించుకోవటానికి దేవుడు నీకు ఇచ్చిన సంఘాన్ని బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ బిడ్డలను బట్టి, దేవుడు సమాజంలో నీకు ఇచ్చినటువంటి గొప్పతనాన్ని బట్టి అన్ని విషయములందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా. దేవుడు తన వాక్యమును మన కొరకై సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో.